నమస్తే, నేను ప్రసాద్. ఇటీవల బడ్జెట్ సమావేశాలు పూర్తయిపోయాయి. సో ఆంధ్రప్రదేశ్కి అట్లాగే తెలంగాణకి గతంలో ఎన్నడూ లేని విధంగా బడ్జెట్ కేటాయించారు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. ప్రధానంగా Polavaram Project కావచ్చు, అట్లాగే అమరావతికి కావచ్చు, ఈ విధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా కొంచెం ఎక్కువ బడ్జెట్ని కేటాయించారు అని చెప్పేసి ఈ అభిప్రాయాలు వ్యక్తమవుతున్న తరుణంలో అసలు వాటికి సంబంధించి ఏం జరిగింది, ఎంతవరకు కరెక్ట్గా వాళ్ళ యొక్క బడ్జెట్ని కేటాయించారు అనే అంశాన్ని మనతో విశ్లేషించడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికి నమస్కారం.
సార్, ఏదైతే ఈ బడ్జెట్ సమావేశాల్లో ప్రధానంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఎక్కువ మొత్తాన్ని కేటాయించారు అని చెప్పేసి ఇప్పుడు పోలవరం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక విధంగా చెప్పాలంటే జీవనాడి ఆ ప్రాజెక్ట్ అనేది. మరి అటువంటి ప్రాజెక్టుకి సంబంధించి విరివిగా బడ్జెట్ కేటాయించారంటున్నారు, దీనిపైన మీ అభిప్రాయం?
ఇది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ అండి. ఆ ప్రాజెక్ట్ పట్ల, ప్రాంత అభివృద్ధి పట్ల, దేశంలో ఒక మంచి ప్రాజెక్ట్ ఏదైతే దేశ ఒక ఆర్థిక భద్రతకి, రైతులకి, నీటి నిల్వకి అన్నిటికీ ఉపయోగపడే ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ఆలకించవలసిందని కోరుచు కోరుచున్నాను. భారతదేశ చరిత్రలో డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్రలో స్వతంత్ర భారతదేశం డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరం ఇంతటి నయవంచన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ విషయంలో ఇంకెప్పుడు పెట్టడం జరగలేదు. నయవంచన అంటే కళ్ళ ముందు ఉండి మోసం చేసేది, నమ్మక ద్రోహం అనేది జరుగుతూ ఉంది నయవంచన బడ్జెట్. ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్కళ్ళు దయచేసి పాయింట్ వైజ్ ఇక్కడ విజువల్స్ కూడా వేస్తారు, దయచేసి గమనించండి. ఈ ప్రాజెక్ట్ యొక్క మొట్టమొదటి వ్యయం పదివేల కోట్లు అని చెప్పి అంచనాలు ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల పదమూడు నాటికి అది పదహారు వేల కోట్ల రూపాయలకు పెంచడం జరిగింది.
అవును.
రెండు వేల పదిహేడు నాటికి స్టాండర్డ్ ఎస్ఆర్ రేట్ల ప్రకారం రెండు వేల పదమూడు భూ చట్టం వచ్చింది కాబట్టి రిహాబిలేషన్ రీసెటిల్మెంట్కి ఎక్కువ పరిహారం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి దాన్ని ముప్పై మూడు వేల ఎనిమిది వందల కోట్లకి పెంచి మొత్తం ప్రాజెక్ట్ యాభై ఏడు వేల కోట్లుకి చేర్చారు.
అవును
దాన్ని టెక్నికల్ అడ్వైజరీ కమిటీ యాభై ఐదు వేల కోట్లకు ఆమోదం చెంపిన మిగతా నీటిపారుదల శాఖ దాన్ని ముందుకు తీసుకెళ్లి బడ్జెట్ ఆమోదం పొందలేదు. రెండు వేల పంతొమ్మిది వరకు మనం లెక్క చూసుకుంటే, ఒకవేళ అంతెందుకు ఇప్పుడు వరకు లెక్క చూసుకుంటే దాదాపు ఇరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది ప్రాజెక్టుకి మొన్నటి వరకు. దీంట్లో ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు ముందు రాష్ట్ర విభజన ముందు ఖర్చు పెట్టారు. అది కూడా కేంద్రం ఇవ్వాలి కానీ మేము తీసుకు ఇవ్వం, ఎందుకంటే ఇది ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టిన టెన్ పర్సెంట్లో బాకీ టెన్ పర్సెంట్కి సంబంధం హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు ఇవ్వాల్సింది.
అవును.
అదొక మోసం. ఆ మోసాన్ని సరే ఇస్తున్నారు కదా అని ఒప్పుకున్నారు. ఇప్పుడు ఒక భయంకరమైన నీచమైన కుట్రకి తెగబడ్డారండి. ప్రజలకు తెలియకుండా వాళ్ళ వేళ్ళతో ఊసలు పట్టుకుని కాల్చి వాళ్ళ కళ్ళనే పొడిపించే పని, ఇంత దౌర్భాగ్య పని ఈ దేశ చరిత్రలో నైవంచిన ఎప్పుడు జరగల. ఇవ్వలేదంటే ఇవ్వలేదని చెప్పారు, ఇచ్చారంటే ఇచ్చారని చెప్తారు. ఎందుకు చెప్తున్నానంటే కొంచెం లోతుగా అర్థం చేసుకోవాల్సిన ఉంది. మీరు పది మందికి చెప్పాలి, ఇంత మోసం ఇంకోసారి జరగకూడదు, భావితరాలు జరగకూడదు, ఇది ఏ స్టేట్కి జరగకూడదు, మా స్టేట్కి ఏంటంటే ఏ స్టేట్కి జరగకూడదు. ఈ యాభై ఐదు వేల కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై రెండులో రెండు ఇరవై మూడులో ఆమోదం చేయటం జరిగింది. యాభై ఐదు వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్కి. ఇది విజయం అని ఒక పార్టీ వేసుకున్నారు, మా విజయం అని ఒక పార్టీ వేసుకున్నారు, మేమే కదా ప్రపోజల్స్ పంచిందని.
అవును.
కానీ రెండు వేల పదిహేడులో లెక్క చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి అది కనీసం ప్రాజెక్ట్ యాభై ఏడు వేల కోట్ల నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు దాటుతుందని అంచనా. అందులో ఆల్రెడీ ఇరవై మూడు వేల పైన పడి ఖర్చు పెట్టారు కాబట్టి ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు లెక్కన అవుతుందని, ఎందుకంటే కాస్ట్ లే చేసుకుంటే అవుతుంది.
అవును.
అందువలన ఈ నేపథ్యంలో ఇవాళ కొత్తగా రెండు వేల ఇరవై రెండులో పన్నెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మేము రిలీజ్ చేస్తున్నాము అని పెట్టడం జరిగింది. చేయలేదు, అందరూ సపరేట్ కొట్టేశారు వచ్చేసిందని. రెండు వేల ఇరవై మూడు మేలో మేము పన్ పన్నెండు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ అప్రూవ్ అయిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్తాం. ఆ టైం ముందు నేను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిని శ్రీమతి గౌరవనీయులు పరకాల నిర్మలా సీతారామన్ ప్రభాకర్ గారిని కలిశాను. కలిసినప్పుడు వారు మేము ఎందుకు ఇవ్వాలి అన్నట్టు బడ్జెట్లో మాట్లాడారు. నేను బయటకు వచ్చి మోసం జరగబోతుందని ఆంధ్రప్రదేశ్ భవన్ సాక్షిగా నేను ప్రజలకు తెలియజేయడం జరిగింది. తొంభై తొమ్మిది శాతం షరామామూలుగా మీడియాలు ప్రజలకు తెలియజేయలేదు. వేసిన మీడియాలకు ధన్యవాదాలు.
ఓకే.
మోసం జరగబోతుంది, ఆర్థిక శాఖ మంత్రి గారు గంట ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు పార్లమెంట్ సమావేశాలు పోయినా. Thanks to విశ్వం గారు, ఎంపీ గారు, ఇతర రాష్ట్ర ఎంపీలు తీసుకెళ్ళాం. అక్కడ పోలవరం నిర్వాసితుల సంఘం తరపున, అలాగే వామపక్షాల తరపున నాగేశ్వరరావు అందరూ ఉన్నారు తీసుకెళ్ళినప్పుడు. ఇవాళ జరిగింది ఏంటంటేనండి, ఈ అందరూ చప్పట్లు తెలిసారు. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఇరవై మూ పంతొమ్మిది వేల పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఏడు కోట్లు కేటాయిస్తే డయాఫ్రమ్ వాళ్ళు ఇంకో వెయ్యి కోట్లు అంత కావాలన్నారు. ఇస్తాం మాత్రం ఇది పట్టుకెళ్ళండి, మీ సంతకం పెట్టాలి, ఈ ప్రాజెక్టుని రెండు భాగాలుగా మీరు రెండు భాగాలు చేయొచ్చు, కానీ నేను సంతకం పెట్టాలంటే పెట్టలేదన్నారు. ఎన్ఎన్ నాగేంద్రనాథ్ గారు వెళ్ళి చెప్పినట్టున్నారు.
ఓకే.
నేను కూడా చెప్పాను, అందరికీ బహిరంగ చెప్పాను, ద్రోహిగా మేలొద్దు. chandrababu naidu ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇదే ప్రతిపాదన వస్తే రాష్ట్రానికి ద్రోహం చేయటం ఇష్టం పడలేదు, శాశ్వత ద్రోహిగా దీన్ని బ్యారేజ్ చేయడానికి ఇష్టపడే నీచ నికృష్టమైన కార్యక్రమాలకు చేపట్టడం chandrababu naidu గారు ధైర్యంగా నిలబడ్డాడు. మీరు కనుక ఇవాళ పన్నెండు వేల తొమ్మిది వందల కోట్లు వస్తుందని కక్కుర్తిపడి అది ఎలాగో చచ్చినట్టు వాళ్ళు ఇవ్వాలి, ఇవాళ కాకపోయిన పైన ఒత్తిడి చేస్తే సంతకం పెడితే జాతికి ద్రోహులుగా మిగులుతారు, నీచ నికృష్టమైన అధమాదుల కింద వచ్చే తరాలు ముద్రేసుకుంటారని చెప్పడం జరిగింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు రిఫ్యూజ్ టు సైన్.
ఓకే.
పార్లమెంట్లో అది పెట్టేశారు ఆ రోజుల్లోనే.
ఆహాహా.
దాంతో వాళ్ళు ఏం చేశారు, డబ్బులు ఇవ్వండి అని ఈయన పడ్డారు. ఎందుకంటే వీర విధ వినయ విధేయ రామ కింద పనిచేశారండి ఐదు సంవత్సరాలు.
అవును.
chandrababu గారు శాల్వాలు మోసుకెళ్లారు, ఈయనేమో విగ్రహ ఇదే అవి ఉంటాయి కదా మోసుకెళ్లారు, ఫోటోలు మోసుకెళ్లారు, ఫోటోపులు
వెంకటేశ్వర వెంకటేశ్వర బొమ్మలు.
వెంకటేశ్వర ఫోటోపులు మోసుకెళ్లారు. ఆయన నడుము వంగిపోయింది, ఈయన నడుము వంగిపోయింది, మోసి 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 ఇప్పుడు త్వర శాలువాలు లడ్డూలు ఫోటోలు ఇప్పుడు మోసుకెళ్తున్నారు.
ఇవి ఏం జరిగిందంటే దాంట్లో పదివేల నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు మీకు ఏదో విధంగా పట్టుకెళ్ళండి అని చెప్పి ముగిసిన లోటు భర్తీ నిమిత్తం ఇచ్చేసింది పది ఐదు రెండు రోజుల్లో కేంద్ర ప్రభుత్వం. ఏది ఈ ప్రాజెక్టు అనుకోండి, దాంట్లో కొన్ని నిధులు ఏదో బాలబేడ రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయి షెడ్కి వెళ్ళిపోయిన తర్వాత, అంటే పదకొండు సీట్లు వచ్చింది కాబట్టి అన్న, chandrababu naidu గారు వచ్చిన తర్వాత వెంటనే బడ్జెట్లో ప్రవేశపెట్టి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు మీకు ఇస్తున్నాం, తగ్గించారు. ప్లస్ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి ఎంత ఇస్తాం, ఒక యాభై కోట్లు అరవై కోట్లు ఇంకేదో ఇచ్చారు. సరే అందరూ అనుకున్నారు డబ్బులు ఒక రెండు వేల ఎనిమిది వందల కోట్లు రిలీజ్ కూడా అయినాయి. క్రితం సంవత్సరం చేసిన ఇంతకుముందు చేసిన ఖర్చులకి నిమిత్తం ఆ సం అంతకుముందు సంవత్సరం కూడా పదిహేడు వందల కోట్లు అంత రిలీజ్ చేశారు. అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బడ్జెట్లోనండి మళ్ళీ పన్నెండు వేల కోట్లు అంట. అదేదో తనిఖీల బారి సినిమాలో కావాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అన్నట్టు అది నాకు అర్థం అవట్లేదు.
మళ్ళీ
రెండు వేల ఇరవై రెండులో thanks చెప్పారు, రెండు వేల ఇరవై మూడులో thanks చెప్పాం, రెండు వేల ఇరవై నాలుగులో బడ్జెట్ పెట్టినప్పుడు మేమేం కాదు chandrababu అందరూ భయంకరంగా కాళ్ళకు మొక్కి మరీ thanks చెప్పినట్టు హడావుడి చేశారు, అయిపోయింది. ఇప్పుడు ఈ బడ్జెట్లో జరిగిన మోసం ఏంటంటే పన్నెండు వేల నూట యాభై కోట్లు ఏదైతే ఉందో దాంట్లో మేము ఇచ్చేయటం ఒక రెండు వేల కోట్లు పక్కన పెట్టారు దేనికో పెట్టి ఐదు వేల కోట్లు పైబడి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో చూపించారు. పాతది ఈ సంవత్సరం చూపించడం నాకు అర్థం కాదు. దాంట్లో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చాం, లెక్క వేసుకోండి, కావాలంటే రాసుకోండి. రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చేసాం, మీకు ఇంక ఇవ్వాల్సింది రెండు వేల చిల్లర కోట్లు ఈ మార్చిలోపు.
ఓకే.
ఐదు వేల తొమ్మిది వందల కోట్లు వచ్చే సంవత్సరానికి ఇస్తాం. ఏది రెండు వేల ఇరవై రెండులో ప్రకటించిన పన్నెండు వేల తొమ్మిది వందల కోట్లు, రెండు వేల ఇరవై మూడులో ఇస్తానన్న పన్నెండు వేల తొమ్మిది వందల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ప్రవేశించి మా అందరూ చప్పట్లు కొట్టుకున్న పన్నెండు వేల తొమ్మిది కోట్లు వచ్చే సంవత్సరం ఇరవై ఆరు మార్చి నాటికి ఇంకో ఐదు వేల తొమ్మిది వందల కోట్లు ఇస్తాం, పండగ చేసుకోండి.
రెండు వేల ఇరవై ఓకే.
ఇది కాదండి దుర్మార్గం అన్నిటికంటే. నా దగ్గర మీకు కాగితం ఇస్తాను, దయచేసి చూపించండి. నీచ నికృష్ట అధమాదంగా తెలుగు జాతిని లేదా ఆంధ్రప్రదేశ్ని మోసం చేసిన ఈ దుర్మార్గం ఏంటంటే ఇక్కడ ఉంది, దయచేసి ఇది అందరూ వినాలి. The revised cost of completion of Polavaram engineering project with water storage of forty one point one eighty. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి ప్రతి ఒక్కళ్ళు టెక్నికల్గా ఇక్కడ ఆల్రెడీ దీంట్లో వేస్తారు. ఈ ప్రాజెక్టు ఎత్తు నూట యాభై అడుగులు ఎత్తున ఏదైతే ఉందో నూట యాభై అడుగులు ఎత్తున ఉందో ప్రాజెక్ట్ యొక్క అది పంతొమ్మిది వందల ఎనభైలో ఆమోదించబడింది. మొత్తం డిజైన్స్ అన్నీ ఇరవై సంవత్సరాల క్రితమే నూట యాభై అడుగులు ఎత్తున నీళ్లు నిలబెట్టుతుంటే నూట యాభై ఐదు అడుగులు ఉంటే కడతారు. నూట యాభై అడుగులు ఎఫ్ఆర్ఎల్ ఫెడ్ రిజర్వాయర్ లెవెల్ నూట యాభై అడుగులు ఎత్తు వరకు నిర్మి నీళ్లు నిలబెట్టాలి.
అవును అవును.
దీని రూపేణానే స్పిల్ వే స్పిల్ వేలు ఇవన్నీ కూడా అప్పుడు ఏదైతే గేట్ అన్నీ నిర్మాణం అయిపోయింది. అందుకని ప్రతి ఓడు లేవటం, ప్రతిపక్షంలో ఉన్నాడు నువ్వు ఎత్తు తగ్గిస్తున్నావు అంటాం, ఎత్తు తగ్గిస్తున్నా ఇంచి ఇంచి అని లెక్కన ఆయన మాట్లాడుతాం, ఇది సోది అయిపోయింది. ప్రజల్ని ఇటు ఇటు ఎంటర్టైన్మెంట్ అండి.
నిన్న కూడా చూశాను కొన్ని గౌరవ పత్రికలు ఇటు ఒకటి ఇటు ఒకటి తిట్టుకోవడం తప్పితే వాస్తవాలు వేస్తే మేము పెడితే ఎందుకు పేపర్లు వేయట్లేదు? గవర్నీలు, విజ్ఞులు, పెద్ద పెద్ద జర్నలిస్టులు వాళ్ళందరూ నమస్కారం పెట్టి చెప్తున్నాను. ఆ విజయవాడలో పెరిగిన సైకిల్ దొంగతనాలను ఎంత బారు చేస్తున్నారు, విజయవాడలో ఎవరికో ఒక ఇస్త్రీ పెట్టి ఇచ్చిన దాని మీద వేస్తున్నారు. విజయవాడలో నిన్న మొన్న మీటింగ్ పెట్టి అందరూ విజ్ఞులు అందరూ మాట్లాడితే ఒక అక్షం ముక్క కాదు, అర ఇలా అక్షం ముక్క కూడా వేయలేదు. పెద్ద పెద్ద పత్రికలు టాప్ పది లక్షలు పదిహేను లక్షలు సర్క్యులేషన్ పత్రికలు ఎందుకే లేదు? అంత కోపం ఎంతో, అంత కక్ష ఏంటో వాస్తవాలు చెప్పండి. ఆ పార్టీ తిట్టింది, ఈ పార్టీ తిట్టింది, దీని మీద ఎందుకు మాట్లాడతారు?
అవును.
ఇద్దరిది సత్యం కాదు. నేను సత్యం చెప్తున్నా, దయచేసి గమనించండి. ఇవాళ నూట యాభై అడుగులు ఎత్తున నిలబెడితే ఈ ఈ పోలవరం ప్రాజెక్టులో నూట తొంభై నాలుగు టీఎంసీలో నీళ్లు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ బడ్జెట్లో వాళ్ళు ఇంతకుముందే ప్రే ఇప్పుడు వీళ్ళేమో వాళ్ళు రెండు స్టేజ్లు ఒప్పుకున్నారు, సంతకం పెట్టలేదండి. రెండు స్టేజ్ల కింద చేయటం తప్పని తప్పు అంటలేదు, ఎందుకంటే ఫస్ట్ రెండు అది. కానీ ఇవాళ ఈ బడ్జెట్లో చేసిన నీచ నికృష్ట అధమాధమైన పని మరొకసారి నాలుగు సార్లు పాడు పాడు అదని చరిత్రకు మోసం చేసేటట్లు మాకు ఆల్రెడీ అక్కడ ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ ఉంది, ఇప్పుడు కొత్తగా ఇంకో బ్యారేజ్ చేసేసారు శాశ్వతంగా. ఎలాగంటే నూట ముప్పై ఐదు అడుగులు కనుక ప్రాజెక్టు కనుక నీళ్లు నిలబెడితే నలభై ఇంటూ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు నిలబెడితే ఆ ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ అవుతుంది. అంటే నూట పంతొమ్మిది టీఎంసీలు నిల్వ మాత్రం ఉంటుంది. నూట పంతొమ్మిది టీఎంసీలు ఆ ప్రాజెక్టుకి డెడ్ లెవెల్. నూట తొంభై నాలుగు సీట్లు అంటే డెబ్బై ఐదు టీఎంసీలు లైవ్ స్టోరేజీ. ఇప్పుడు ఈ కొత్తగా వీళ్ళు చెప్పిన నిధులు లిమిట్ చేయటం వల్ల మొత్తం ప్రపంచ చరిత్రలో డెడ్ స్టోరేజీ ఉండే మల్టీపర్పస్ ప్రాజెక్టుగా ఈ పోలవరం ప్రాజెక్టుని ఇవాళ చేసిన నికృష్టమైన చర్యగా భావించాలని మనం, మీరు నమ్మలేని నిజం నేను చెప్పింది. ఇక్కడ ప్రజలు కూడా నమ్ముతారో లేదో నాకు తెలియట్లేదు.
ఇప్పుడు డెడ్ స్టోరేజ్ వరకే ఉంటే ఇంకా దానివల్ల ఉపయోగం ఏముంటుంది?
అక్కడ తొమ్మిది వందలు నేను చెప్పింది సత్యమండి. ఇదిగో నేను అఫీషియల్గా ఇస్తున్నాను. వాళ్ళ బడ్జెట్ ఎప్పుడైతే మనకి ఆ రోజు రెండు వేల పద్నాలుగు కండిషనల్ బైఫర్కేషన్ పోలవరం ప్రాజెక్టుకి నూటికి నూరు శాతం నిధులు ఇవ్వాలని చెప్పారో దాన్ని కౌంటర్ చేయడానికి ఇంకో పార్లమెంట్స్లో తీర్మానం పెట్టినట్టు దొంగతనంగా బిల్లు అడుగున ముప్పై కండిషన్లో పెట్టేశారు ఇది.
అవును.
ఇప్పుడు ఈ బిల్లు ఫైనాన్స్ బిల్లు కనుక ఆమోదం పొందితే సవరణ లేకుండా ఇరవై ఐదు మంది కాదు ముప్పై ఆరు మంది గుజరాతీ వాడిని తీసేయండి ఒకడిని, వాళ్ళు బానిసల కింద పనిచేశారు, వాళ్ళకి హక్కుల కోసం పనిచేశారు, పక్కన ముప్పై ఐదు మంది బిడ్డలు ఉన్నారు. ఇవాళ కనీసం కళ్యాణ్ బాబు గారు చెప్పినప్పుడు కారం రాసుకుంటారా, సిగ్గు శరం ఉందా అని ఆయన ఇంతకుముందు మాట్లాడారు.
అవును.
నేను అడుగుతా ఉన్నాను, దానికి వంద రెట్లు అడిగే ప్రశ్న ఇది. అయ్యా, ఇవాళ పార్లమెంట్లో ఇదే కనుక ఈ దొంగతనంగా పెట్టిన బిల్లులో అడుగును పెట్టింది అయితే ఈ ప్రాజెక్ట్ని కేవలం నూట ముప్పై ఐదు అడుగుల నిధులు విడుదలకు పరిమితం చేస్తా దాంట్లో ఏం రాశారంటే మీరు నమ్మలేరండి. The proposal was revised at cost of only thirty thousand fifty seven eighty thousand thirty thousand crores and for the completion of Polavaram project, for the completion of Polavaram project కోసం ఇదండి. ముప్పై వేలు తగ్గించేశారు, నూట ముప్పై ఐదు అడుగులకి దాన్ని ఇంకో బ్యారేజ్ చేశారు.
చెప్తే అర్థం కాదు, మీడియాలో వేయట్లేదు. ఏం తప్పు చేశామండి, ఏం పాపం చేశాం మేము, ప్రజలు ఏం పాపం చేశారు? ఆ నాయకుడిని ఆ నాయకుడిని భార్యను తిట్టడానికి, ఈ నాయకుడిని ఈ నాయకుడిని భార్యను తిట్టడానికి, లేదా ఒకళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా పిల్లలు పుట్టేది, ఇదేనండి దేశ సమస్య. ప్రజలకు కూడా వచ్చిన సమస్య ఏంటి? మంచు కుటుంబంలో చిచ్చు, ఇదే అండి. మంచు కుటుంబంలో చిచ్చు వచ్చిందో హిమాలయాలు వచ్చిందో ఎవరికి కావాలండి?
అవును.
ఇవాళ నేను అడుగుతున్నాను, ఇది ఇది సర్వనాశనం చేసి నేను చెప్తున్నాను అండి. ఇవి ఇది కూడా రాలేదు కదా, దీర్ఘాలు తీయొద్దు, చచ్చినట్టు ఇవ్వాలి వాళ్ళు. ఓవర్ డ్యూ, కోర్టులో కేసులు ఉన్నాయి, మనవి నోటీసులు వెళ్తున్నాయి, చచ్చినట్టు కంప్లీట్ చేయాలి ఇవాళ. అంటే నాకు ఉత్తర భారత జనతా ఆదానీ గారి పార్టీ వాళ్ళు చేస్తున్న దుర్మార్గం ఏదైతే ఉందో ఇంకోటి చెప్తున్నాను నేను. ఆ BJP మీద నాకేం కోపం లేదు, ఈ ఆదానీ గారు వాళ్ళ గుమా వ్యాపారం చేస్తున్న దుర్మార్గం ఇది. ఎందుకు లేదంటే ఉమాభారతి గారు కేంద్ర జలశక్తి మంత్రిగా ఉండగా మంత్రిగా ఉండగా హండ్రెడ్ పర్సెంట్ దీన్ని నిధులు అవ్వక్కర్లేదని ప్రైమ్ మినిస్టర్ పిఎంఓ నుంచి లేఖ వచ్చింది. మేమందరం వెళ్ళి కలిసినప్పుడు ఆవిడ అడిషనల్ సెక్రటరీ మిశ్రా గారి పేరు ఉందండి, ఆయన పిలిచి shoot letter to prime minister అన్నాడు. ఇలా చూస్తున్నాం, ఆవిడ ప్రైమ్ మినిస్టర్ షూట్ చేయమంది, కాగితాలు తీసుకుంది, ఆల్రెడీ ఉంది వాళ్ళ దగ్గర. మళ్ళీ అడిగి ఒక కాగితం పట్టుకెళ్ళాం, రీఆర్గనైజేషన్ అప్పుడే కదని వచ్చింది, Andhra Pradesh reorganisation act two thousand fourteen.
అవును.
చూసి దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి, తర్వాత హామీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలని మాదే shoot letter to prime minister office, that is our responsibility to complete.
అవును.
అమ్మో తీసేస్తారండి అనుకున్నాను, తీసేశారు.
కరెక్ట్.
దీనివల్ల ఇంకో దాన్ని ఆవిడ తీసి పక్క స్టేట్లో పెట్టేశారు. అతను మంత్రి పదవి నుంచి కూడా నమో గంగా మీద కూడా పిచ్చి ఏది మురుగునీటి పారుదలకు ఉంచారు, అది కూడా ఖాళీ చేయనంటే సరే షెడ్కి పంపించారు. తర్వాత మా తర్వాత మేము వెళ్ళి కలిసి వచ్చి నేను ఫోటోలు పాతే ఉంటాను, దండం పెట్టి బొకే ఇచ్చి, అమ్మ మీ వల్ల మాకు హండ్రెడ్ పర్సెంట్ నిధులు రావడానికి అవకాశం మీరే రాసుంటే మాకు ఉండేది కాదమ్మా అని చెప్పానండి. ఇవాళ అందుకని ఆవిడ ఎక్కడున్నా గుర్తు చేసుకుంటాం ఒక బాధ్యత గల పౌరుడిగా, నాకు తెలుగు జాతి బిడ్డగా, ఎందుకంటే ఎంత కృతజ్ఞతలో లేని మనుషులుగా, కృతజ్ఞత ఉండే మనిషిగా తెలుగు జాతి బిడ్డగా నేను దాన్ని గుర్తు చేసుకోవాలి.
అవును.
ఇవాళ ఇది నేను దయచేసి ఇది వంద మందికి కాదు లక్ష మందికి తెలపండి. నేను చెప్పిన దాంట్లో కొంచెం ఆవేశంగా ఉండొచ్చు, పరుషంగా ఉండొచ్చు, కానీ చెప్పింది వాస్తవం.
అది ఆవేశం కాదు కదా, ఆవేదన కదా.
దీంట్లో కాదండి, నేను అంటున్నాను position of dam and canal and during envisage benefits of development and new project stabilisation existing positive. దీనివల్ల ఒకసారి చెప్తున్నాను, తొమ్మిది వందల అరవై మెగావాట్ల పవర్ ప్లాంట్ ఆల్రెడీ అక్కడ పెన్ స్టాక్ వచ్చేసింది, కర్ప్లాంట్ టర్బైన్స్ వచ్చేసింది, ఓన్లీ కనెక్షన్ అయిపోయింది, ఇంకొక పది కోట్లు పెడితే అవుతుంది అనుకుంటా అంతే. కానీ నీళ్లు నిలబెట్టిన తర్వాత ఆగుతున్నారు. మెయిన్ డ్యామ్ ఏదైతే ఉందో మిగతా అంతా ప్రాజెక్టులు అయిపోయినాయండి, కాలువలు దాదాపు అయిపోయినాయి. ఇవాళ రిహాబిలేషన్ చేయాల్సిందే. మెయిన్ డ్యామ్లో ఏదైతే ఉందో ఎర్త్కమ్ రాక్ఫీల్డ్ డ్యామ్ అంటే రాతి మట్టి కట్టడం, కొంచెం మట్టి వేసి దాని మీద రాయి వేసి కట్టడం కడతారు.
అవును.
మొత్తం కాంక్రీట్ మీద కట్టడాలు తొంభై తొమ్మిది శాతం ఎప్పుడైపోయినాయి. ఇది కడితే అయిపోతుంది అనమాట, ఏది నీళ్ళు నిలబెడతాం. కానీ రేపు పొద్దున్న ఈ చిన్న మొక్క ఆ రెండు వేలు మూడు వేలు కోట్లు అవుతున్నాము, దీన్ని కట్టేసి ప్రాజెక్ట్ కంప్లీషన్ అని భూభరంతలో దద్దరిల్లేటట్టు మోడీ గారిని పిలిచి అందరూ కాళ్ళ మీద పడబోతున్నారు. రాసుకోండి కాగితం మీద, వేరే భజన చేయబోతున్నారు. బానిసత్వ ప్రదర్శన మళ్ళీ ఒకసారి చూడబోతున్నాం, బానిసత్వ ప్రదర్శన మరొకసారి చూడబోతున్నాం మనం.
ఎంత కడుపు బాధగా ఉందండి. ఎందుకంటే నాకు ఎర్ర నారాయణస్వామి గారు చనిపోయారు మొన్న, మానవాడు పోలవరం సాధన సమితి అధ్యక్షులు. దాంట్లో ఒక ప్రత్యేక ఆహ్వానితుడు ఉన్నాను ఆ చిన్న వయసులో అని చెప్తున్నా. ముప్పై సంవత్సరాల నుంచి నాకు ఆ ప్రాజెక్టుతో ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలు ఆ ప్రాజెక్టుతో అనుబంధం ఉంది. ఆ ప్రాజెక్టు కోసం చాలా కష్టపడ్డాం. ఇంత ఇంత అయి ఉండొచ్చు.
అవును.
ఇలాంటిది ఇవాళ దాన్ని మరొకసారి బ్యారేజీగా చేసేస్తున్నారు. తొమ్మిది వందల అరవై మెగావాట్ల పవరు యూనిట్ ఇప్పుడు ఖర్చు ఇది అయిపోతే, అంటే వేరియబుల్ కాస్ట్ అంటే దానికి ప్రొజెక్షన్ ప్రొడక్షన్ అవడానికి కాస్ట్ పావలా కూడా అవ్వదండి యూనిట్కి. దాని యూనిట్ జనరేట్ చేయడానికి అక్కడున్న స్టాఫ్తో కలిపి దాని స్టాఫ్ జీతాలు కూడా ఎక్కువ ఉండవండి. అది ఆటోమేటిక్ వాటర్ వస్తే వస్తుంది కదా హైడ్రో పవర్ ప్రాజెక్టు.
అవును.
అలాగే శ్రీశైలంలో చూస్తున్నారు నాగార్జున. అలాగా తొమ్మిది వందల అరవై మెగావాట్లు కనుక పవర్ ప్రాజెక్ట్ వస్తే యూనిట్ పావలా కూడా ఖర్చు అవుతుంది. ఇవాళ ఐదు రూపాయలు పది రూపాయలు పిఎల్ఎఫ్ పీక్లో డిమాండ్ పిఎల్డిలో పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు ఒక యూనిట్ పెట్టుకున్నారు కొంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం.
అవును.
పావలా కావాలంటే పిఎల్డి పీక్లో డిమాండ్లో కొంత విడుదల చేసుకుంటే మనకి పద్దెనిమిది రూపాయలు పది రూపాయలు కలిసి వచ్చే ప్రాజెక్ట్ని ఇవాళ చంపేసి మళ్ళీ ఈ ఎత్తిపోతలు పెడతానికి ఎదురు కరెంటు కట్టాలంట. ఇప్పుడు లెవెల్ ఉండదు కదండి. నూట ముప్పై ఐదు అడుగులు అంటే ఎండిడిఎల్ మీద ఉండొచ్చు కాదు, కొంచెం నీళ్ళు వెళ్ళొచ్చు బాగా ప్రవాహం వస్తే.
అవునవును.
ఫుల్ లెవెల్ కాలువలో వెళ్ళవండి. మళ్ళీ వెళ్ళాలంటే ఎత్తిపోతలు పెట్టుకోవాలి. ఎత్తిపోతలు మళ్ళీ ఉచితంగా వస్తుందా, మళ్ళీ కరెంటు కావాలి.
మళ్ళీ అడిషనల్గా పెట్టాలి దానికి పవరు.
కరెంటు కావాలంటే ఫ్రీగా వచ్చిందా మన ఐదు రూపాయలు ఏడు రూపాయలు తిట్టుకున్నారు కదా బయటకు, ఐదు రూపాయలు ఏడు రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవాల్సిన పరిస్థితి అన్నీ కలిపి. మళ్ళీ వాళ్ళకి ట్రాన్స్మిషన్ ఛార్జీలు లాసు అన్నీ ఇవ్వాలి కదా. దీనికే ఉందండి, ఇక్కడే ప్రొడ్యూస్ అవుతుంది, ఇక్కడే కావాలంటే అలాంటిది ఎదురు ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి మళ్ళీ మంగళం.
అవును.
ఇప్పుడు బాబు గారు బంకచెర్లకి రివర్ అనుసంధానం పెట్టారు, అది కూడా హులుకి. రాయలసీమకు ఎనభై టీఎంసీ మళ్ళీ ఎత్తిపోయి నాకు ఇది చాలా దుర్మార్గంగా చేస్తున్నారు. మల్టీపర్పస్ పాస్ని తీసుకొచ్చి ఒక బ్యారేజీ చేసేసారు. ఆల్రెడీ బ్యారేజ్ ఉంది కదా, కొన్ని నీళ్ళు నిలవ ఉంటాయి అనుకోండి, ఏది డెడ్ స్టోరేజ్ లెవెల్లో అవసరం ఉన్నప్పుడు ఎప్పుడన్నా గోదావరి జిల్లాలకు ఉంటే ఇది తోడటానికి నా హైదరాబాద్ నీటిపారుదలకు తోడతా, మంచినీటికి తోడతారండి.
అవును.
దీనికి ఎన్నాళ్ళు తోడతారు?
అదే కదా.
కాపాడారు కాపాడారు అంటున్నారు, ఎన్నాళ్ళండి అది? శాశ్వతంగానా నీళ్లు గురుత్వాకర్షణ శక్తి లేదు, దాన్ని పోగొట్టి దుర్మార్గంగా ఇది పెట్టిన తర్వాత రేపు పొద్దున ఈ సవరణ బిల్లు పెట్టకపోతే మాత్రం నేను చెప్తున్నా అండి, జాతికి ద్రోహులుగా మిగులుతారు ఎంపీలు. సిగ్గు శరం మానవమానాలు ఉంటే అని రేపు పొద్దున ప్రజలు అడుగుతారు మిమ్మల్ని. నేను చెప్తున్నానండి, మీరు ఒక్కొక్కళ్ళకి జాతికి మేము మా గొంతులో శ్వాస ఉండగా చెప్తాను, మీరు కనుక ఈ బిల్లును కనుక ఆమోదించుకుంటే వితౌట్ సవరణ లేకుండా, ఇక రామనాయుడు గారంట ఈయన ఆధ్వర్యంలో రెండు జరిగినాయి. మా పాలకులను చెప్పుకోవడానికి బాధగా ఉందండి నాకు. ఎందుకంటే పూర్వం గర్వ మంచి మంచి కష్టపడేవాడు అని ఆయన అనుకున్నాం మేము. ఇవాళ బా బాధగా ఉంది నాకు, చాలా బాధగా ఉంది.
ఎందుకో తెలుసా? కృష్ణా జలాల విషయంలో కూడా ఇలాగ అన్యాయం జరిగిన తర్వాత మాట్లాడుకుందాం. ఈ పోలవరం విషయంలో దయచేసి మీరు జాతి రుణం తెచ్చుకుంటారో జాతికి ద్రోహులుగా మిగులుతారో మీరు తేల్చుకోండి. నేను ఎప్పుడు నిర్మాణాత్మక విమర్శ చేస్తాను, మంచి చేస్తే మంచి అని చెప్తాను. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కావాలని చేయదు, chandrababu naidu గారికి ఏమైనా ఆపుకోవాలని ఉండదు. కానీ ఆ బ్లాక్మెయిల్కి, ఉత్తరాది బ్లాక్మెయిల్ లొంగుతూ ఉన్నారు ఆదానీ గారు అండ్ కంపెనీ బ్లాక్మెయిల్కి. దయచేసి వద్దండి.
రైట్.
ఇక ఇంకోటి కూడా మొదలైందండి, ఆదానీ గారి చెంచాలతో ఇంకోటి మొదలైంది. మోడీ గారికి నివేదిస్తారంట. ఈ రిహాబిలేషన్ ఏదైతే ఉందో పునరావాసం అండి, ఇలా ఇలా కొండ ఉంటుందండి, ఇలా ప్రాంతాలు ఉంటాయి, ఇలా కొండ ఉంటుంది కదా.
అవును.
ఇలా ఉన్నప్పుడు, ఇలా హైట్గా ఉన్నప్పుడు ఇక్కడ దాకా ఏం చేస్తారంటే ఇప్పుడు రిహాబిలేషన్ చేస్తారు. ఇంకోండి, ఈ పైన కొండల మీద ఉండే విలేజెస్కి వెళ్ళటానికి దారి కూడా ఉండదు ఇప్పుడు. అంటే ఇప్పుడు ఇక్కడ దాకా రిహాబిలేషన్ చేసి పైన ఉంది రిహాబిలేషన్ తీసి ఖర్చు ఇవ్వరంట.
అది ఎట్లా?
అదే జరుగుతుంది. మానవత్వం అంటే ఆనందం అన్నావా మనం? ఆనందం అన్నావా? మనుషులుగా పుట్టాం కదా, వాళ్ళు మనుషులు కాదా?
అవును.
సగం సగం వైపు ఇక్కడ దాకా నెలలో ముంచేసి మిగతాది వదిలేస్తారా? అత్యంత ప్రమాదం అండి ఇది వాళ్ళు.
రైట్.
అంటే కింద వరకు ఇచ్చాం కదా అంటే పై వాళ్ళకి ఎలా ఎలా వెళ్తారు? వాళ్ళకి రోడ్లు ఎలా ఉంటాయి? మీకు అర్థమైంది కదా. చాలా చోట్ల అంబులెన్స్ ఉంటే కొండ మీదకి వెళ్ళి బతికి ఇంకా పడవలో బతికి ఏందండి ఇది కావాలంటే బయటకు వచ్చేసి బతికి ఎలా ఇస్తారు?
అవునవును. నాకు
రిహాబిలేషన్ లేదు వాళ్ళకి. ఇంకా కొంతమంది ఎలా ఇస్తారు?
వాళ్ళకి లేదు.
ఇవ్వడానికి లేదు కదా, ఆపేసి క్లోజ్ అని చేసేసింది. అందుకని మోడీ గారిని అంట ఆదానీ గారు అంట వాళ్ళ చెంచాలు ఇక్కడ బయలుదేరి మిగతా అదంతా నలభై వేల కోట్లు ఎంత అవుతుంది రిహాబిలేషన్. ఈ రా శ్రీకాకుళంలో పెద్ద పిల్లల్ని పిల్లవాడి నుంచి చిన్నాళ్ళు అందరి దగ్గర సాగు కొట్టి చెవులు మూసి వాళ్ళ దగ్గర సెస్ వేసి పొళ్ళోడు కొట్టి వసూలు చేసి దానికి రిహాబిలేషన్ కట్టి పూర్తి నీళ్లు కడదాం, దానికి మోడీ గారు అనుమతి తీసుకుంటానంటున్నారు. దానికి మోడీ గారు అనుమతి ఏంటండి? మన పొళ్ళోడు కొడతానికి మోడీ గారు అనుమతి ఏంటండి? వాళ్ళు ఇవ్వాల్సింది మాత్రం ఆదాని గారి చెంచాలు, ఆంధ్ర ద్రోహులు. ఇవాళ ఎవడన్నా కానీ కులగజ్జి మతపిచ్చి వారసత్వ రాజకీయం పడి దయచేసి దండం పెట్టి చెప్తున్నా, పక్కన పెట్టడం కాసేపు. దయచేసి పోలవరం అనేది జాతికి వరంలా అనుకునేది ఇవాళ దాన్ని శాపన కాకపోయినా నిర్దిష్టంగా ఏమీ లేకుండా మార్చేస్తే దుర్మార్గ ప్రక్రియ దొరుకుతుంది. వాళ్ళు ఇవ్వనని చెప్పినా పర్వాలేదు, నయమించింది నడుస్తుంది. ఈ రాతి మట్టి కట్టడం కట్టేసి చప్పట్లు వేస్తే మళ్ళీ ఇది గుర్తుపెట్టుకోండి, వాళ్ళందరినీ పిలిచి కాళ్ళ మీద పడి వీరభజన చేస్తా వాళ్ళ కాళ్ళు అభిషేకించి అది తాగే బ్యాచ్ కూడా తయారవుద్ది. దయచేసి గమనించండి, ఆత్మగౌరవంతో బతుకుదాం.